Praise lord. ప్రియమైన దేవుని బిడలారా, యెషయా గ్రంథము 55వ అధ్యాయము 8వ వచనము. నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. మనిషి కాదండి మాట ఇచ్చి నెరవేర్చకపోవటానికి. దేవాతి దేవుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, మనలను సృష్టించిన దేవుడు తన బిడ్డలమైన మనకు మాట ఇస్తున్నారు. దేవుని మీద ఆధారపడి విశ్వాసంతో ఆయనను వెతుకు వారికి దొరికే తండ్రి. మనం రాజులకు రాజు బిడ్డలము కాబట్టి మనలను రాజు బిడ్డలు ఏ విధంగా ఉంటారో అదే విధంగా ఉన్నత స్థానంలో ఉండాలి అని ఆ దేవాతి దేవుడు ఆశపడుతున్నారు. కానీ ఆయన తలంపులు మన ఊహకు మించిన తలంపులు. ఆ తండ్రిని మనం అనుదినం ఆరాధిస్తూ కన్నీటితో ప్రార్థించినప్పుడు ఆ తండ్రి మనలను ఎంతగానో ప్రేమించే దేవుడు కాబట్టి.